పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్సీపీలో నాయకులు లేక ఒక్కొక్క నాయకుడిని 10 లక్షలు ప్యాకేజీ ఇచ్చి కొనుక్కుంటున్న వైఎస్ఆర్సీపీ నాయకుడు ఇదే అదను చూసుకుని చోటా నాయకులు కూడా 10 లక్షల ప్యాకేజ్ అందటంతో కొట్టు సత్యనారాయణ కాళ్లు కూడా పట్టుకుంటున్నారట.
అందిస్తామని, మన ప్రభుత్వంలో వారికి సంపూర్ణ న్యాయం జరుగుతుందని ఈ సమావేశం సందర్భంగా నేను హామీ ఇస్తూ, ఈరోజు పట్టెంపాలెం గ్రామానికి సంబంధించి బంగారాజు నాయుడు మరి జనసేనకి రాజీనామా చేసి ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అతను కూడా నేను మన పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతున్నాను. ఇవాళ రాష్ట్రంలో ఒక సంక్షేమ పరిపాలన జరుగుతూ ఉంది. ప్రతి కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తూ ఉన్నారు. సచివాలయ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి, ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ ద్వారా వారికి రావాల్సిన పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి ఆ ఇంటికి సంబంధించిన ఏ ఇబ్బందులు ఏ ఉన్నా వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు ప్రతి ఇల్లు వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే అవి తీర్చి ఎంతో సంతోషంగా ఈ ప్రభుత్వం నాకు ఎంతో సేవ చేస్తుంది, ఈ వాలంటీర్ల ద్వారా నాకు నేను గడప దాటకుండానే కాలు బయట పెట్టకుండానే మా ఇంటికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా వాళ్ళే తీరుస్తూ ఉన్నారు. ఆఫీసులకి వెళ్ళి వాళ్ళే అన్నీ మరి వాళ్ళందరూ సమకూరుస్తూ ముందుకెళ్తున్నారు. మరి ఇటువంటి ప్రభుత్వం నాకు ఇప్పుడు ఇదే ఈ ప్రభుత్వం ఉండాలని ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న సోదర సోదరిమణులు, ఆ ఇంటి యజమాని అందరూ చెప్తా ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మరి దగులుబాజీ రాజకీయాలు చేస్తూ రాష్ట్ర ప్రజలకు అందుతున్న ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా రాష్ట్ర ప్రజలు సోమరిపోతులు అయిపోతున్నారని అత్యంత దారుణంగా నోరు కొవ్వెక్కి మాట్లాడి దీని ద్వారా రాష్ట్రం దివాళీ తీసేస్తుందని నిస్సిగ్గుగా చెప్పి పత్రికల్లో వాళ్ళ కరపత్ర పత్రికలు అయినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతిలో రాయించి ఇవాళ అదే నోరుతోటి మేము జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాల కంటే ఇంకా అదనంగా ఇస్తామని అని చెప్తున్నాడు. మరి ఎక్కడి నుంచి డబ్బులు? మరి ఈయన 2 ఎకరాల్లోంచి సంపాదించిన లక్షల కోట్లులోంచి పట్టుకొచ్చి ఇస్తాడు చంద్రబాబు నాయుడు? ప్రజలకి జవాబు చెప్పాలి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర నుంచి ప్యాకేజీ రూపంలో కొట్టేసిన డబ్బులు ఉన్నాయి వందల కోట్లు, దాంట్లోంచి ఏమన్నా మరి పవన్ కళ్యాణ్ వాటా ఇస్తాడా? వాళ్ళు ఖచ్చితంగా చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ తాడేపల్లిగూడెం పట్టణానికి సంబంధించి.